హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను నూడిల్స్ తిన్నీకి వచ్చాను. చూడండి ఎలా తయారు చేశాడు. ఆనియన్స్ వేసాడు నూడిల్స్లో. ఒకసారి చూడండి ఎంత దరిద్రంగా చేస్తాడంటే, కలుపుతూ ఉన్నాడు, అంత గలీజ్గా కలుపుతూ ఉన్నాడు. ఇలా కలపడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది. చూడండి, ఒక వాటర్ పారబోస్తాడు, అందులో మసాలాల కోసమని బాండి పెట్టి కలుపుతూ ఉంటాడు. ఇదేమి కలుపుడురా అని చూస్తాను ఉన్నా, అబ్జర్వేషన్లో ఉంచా. గుడ్డేసాడు ఒకటి. కలుపుతూ కలుపుతూ దిక్కులు చూస్తుండు తప్ప కానీ అందులో పురుగులు పడ్డాయా ఏం పడ్డాయా అని చూస్తలేడు. మీరు చూడు భయ్యా అన్న, అప్పుడు చూశాడు. మంట ఎక్కువ పెట్టాడు, గ్యాస్ వేసాడు, నీళ్ళు పోసాడు. దిక్కులు చూడకరా స్వామి, ఆకలి అవుతుంది తొందర తొందరగానే అన్న. అంతలో నూనె పోసాడు, గుడ్డేసాడు, కలుపుతూ ఉన్నాడు. తొందర తొందరగా రా ఆకలి అవుతుంది అని చెప్పా, కానీ దిక్కులు చూడడం మాత్రం మానలేడు. చూడు ఎట్లా చూస్తున్నాడు, పోరీలు పోతుంటే పోరీలను కూడా సైడ్ వేద్దామని. ఇదేం పద్ధతి రా నీది అని చెప్పా. అందులో క్యాబేజీ వేసాడు. కలుపుతూ కలుపుతూ చేతులు గుంజుతున్నాయి వస్తున్నాయి అంటుండు. అందులో నూడిల్స్ వాడేసాడు. ఇంత దరిద్రంగా నూడిల్స్ ఎవడు వేయడు కానీ వీడేసాడు. జర మంచిగా వేయరా నాయన ఆకలి అవుతుందని చెప్పా. అంతలో మాత్రం కలిపి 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 దాన్ని పిప్పి పిప్పి చేసేసాడు. మీరు చూసుకొని చూసుకొని చేయి చూసుకొని చేయి అన్న. కారం వేసాడు, నవ్వుతేసాడు, గులకర వేసాడు, కారం వేసాడు, ఉప్పు వేసాడు. ఇలా ఎన్ని రకాల ఐటమ్ వేసాడో నాకే చెప్పనీకి వస్తలేదు. వేస్తూ పోతున్నాడు, నేను చూస్తూ పోతున్నా. కలిపి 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 అబ్బో నోట్లో పెడదామని ఊరు వస్తున్నాయి. కానీ ఇలాంటి జంక్ ఫుడ్ తిన్నామంటే జంగల జంగలోకి వెళ్ళిపోతాం. జర కలిపి కలిపి కలిపి, కానీ మరి ఏం చేస్తాం, ఆకలి అవుతుంది. ఆకలి అవుతుంది కాబట్టి తినాల్సి వచ్చింది. కలిపి కింది కొట్టి మీది కొట్టి కలిపి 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 ఓ సోయా సాస్, వాటరు, టమాటా సాసులు, చిల్లీ సాసు, అన్ని సాసులు వేసి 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 దాన్ని పిసికి పిసికి బింగన చేసి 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 అటు కొట్టి ఇటు కొట్టి ఇటు కొట్టి అటు కొట్టి దాన్ని మాడిపోయి బొగ్గు చేసి నలుపు చేసి కలుపుతూ ఉన్నాడు. ఎంతసేపు కలుపుతావురా నాయన, ఆకలి అవుతుందన్న. ఇక అంతలో ప్లేట్ తీసుకుంటాడు. నేను చూసినా ఇక మంట తక్కువ చేసి ఇక ప్లేట్ తీసుకొని వీడేమో ఫోన్ ఒత్తుకుంటా కూర్చుంటాడు దరిద్రుడు. అంతలో నూడిల్స్ చేసిండు. ఆహా ఆకలి ఆకలి, గుడ్డు గుడ్డు బాగా గుడ్డు పెట్టి తినాలనిపించింది. తెచ్చాను అయ్యా స్వామి. దాన్ని పిప్పి పిప్పి బింగనేసి.